సీకే గర్ల్స్ హై స్కూల్లో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల కోసం రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో సురక్షిత తాగునీరు ప్లాంట్ ని రెండు పాయింట్ యాభై లక్షలు వెచ్చించి ఏర్పాటు చేశారు. సీకే ఉన్నత పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయుల అభ్యర్థన మేరకు మంగళగిరి రోటరీ క్లబ్ ఈ సర్వీసు ప్రాజెక్టుని అనతి కాలంలోనే చేపట్టింది. ఈ మేరకు బుధవారం ఉదయం రోటరీ ఇంటర్నేషనల్ డిస్టిక్ మూడు వేల నూట యాభై గవర్నర్ నామినీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఉదయ్ పిలాని ముఖ్య అతిథిగా విచ్చేసి వాటర్ ప్లాంట్ ని ప్రారంభించడం జరిగింది.
Okay sir. Water water పట్టండి.
అనిల్ గారు, అనిల్ గారు. తాగమ్మా.
Okay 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 sir.
Morning. So I hope uh, everybody can understand English. It's an English medium school, right? Yes. Yes? Or do you want somebody to translate in Telugu? Because I haven't learned, my Telugu is not yet so polished. Okay, anyway. So President, Secretary, my D G, Ratna Prabhakar Garu, Rotarians, Headmistress, the staff of the school, and the most important people that are here, the children of the school, the students of the school, good morning. Uh, great pleasure to be here, and I thank the President to invite me here. Fabulous project done in record time, and that shows what Rotary can do. Rotary can move mountains if Rotarians get together, and they can deliver projects which affect the community at the micro level. So Rotary was formed as a community support association. That's why each Rotary club derives its name from the community it supports. So for example, Rotary Club of Mangalgiri has a name Mangalgiri because it supports the communities uh, around Mangalagiri. And likewise, where I come from,
No rotary rotary అంటే ఏంటి అనేది ఎవరికైనా తెలుసా? ఎనిబడి? రోటరీ అంటే ఏంటంటే ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్, ఒక ఎన్జిఓ. ఈ భూమి మీద ఉన్నటువంటి ఎన్జిఓస్ అన్నిటిలో కల్లా చాలా పెద్దది అండ్ ఓల్డెస్ట్. నూట పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తూ ఉంది. రెండు వందల దేశాల్లో మేము పనులు చేస్తూ ఉంటాము. మేమందరము, నేను మా వృత్తి వ్యాపారాలు ఇక్కడ గ్యాదరింగ్ రొటేరియన్స్ అందరం కూడా మా మా సొంత వ్యాపారాలు ఉంటా ఉంటా ఉంటాయి. మా ఎర్నింగ్స్ ని కొంత అమౌంట్ సమాజానికి గివింగ్ బ్యాక్, కొంత తిరిగి ఇవ్వాలి అనేటువంటి సంకల్పంతో కమ్యూనిటీలో నీడ్స్ గవర్నమెంట్ చేస్తూ ఉంటుంది. గవర్నమెంట్ ఎక్కడైతే చేయలేకపోయిందో అక్కడ గ్యాప్స్ ని ఐడెంటిఫై చేసి వాటిని ఫైండ్ అవుట్ చేసి ఫుల్ఫిల్ చేయడమే మేము చేసే పని. That is Rotary. దానిలో భాగంగానే మన స్కూల్లో ఇట్లాంటి నీడ్ ఉన్నది, డ్రింకింగ్ వాటర్ అనేది బేసిక్ నీడ్, దానికి ఇంతకాలం వరకు లేదు అనేది మా దృష్టికి రాగానే మా ప్రెసిడెంట్, సెక్రటరీ అండ్ డైరెక్టర్స్ అందరూ కూడా దీన్ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. మీ అందరికి తెలిసి చూస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఇట్లా.
మన ఉదయ్ పలాని గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ వాటర్ ప్లాంట్ ని ఇక్కడ యాజమాన్యం వారు కావాలని అడగగానే మన బోర్డు మెంబర్ సభ్యులతో చర్చించి మన ఆ, అనిల్ చక్రవర్తి గారు కానివ్వండి, మన పారేపల్లి నిరంజన్ గుప్తా గారు, సుందరయ్య గారు, వీళ్ళందరం మేమందరం వచ్చేసి, సభ్యులందరం వచ్చేసి ఇక్కడ విజిట్ చేసి వీళ్ళకి తప్పనిసరిగా ఈ వాటర్ ప్లాంట్ అవసరమని మనం గుర్తించిన తర్వాత విత్ టెన్ డేస్ లోపే మనం ఈ వాటర్ ప్లాంట్ ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ పిల్లలందరికీ సురక్షితమైన తాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఈ వాటర్ ప్లాంట్ ని మనం స్థాపించడం జరిగింది. ముందు ముందు కూడా ఈ స్కూల్కి అవసరమైనటువంటి కార్యక్రమాలన్నీ మనం చేస్తామని కూడా చెప్పున్నాము. అదేవిధంగా కూడా ఏ- ఈ స్కూల్ డెవలప్మెంట్ అవసరంలో మన రోటరీ పాత్ర కూడా ఉంటుందని తెలియజేస్తున్నామండి. ఈ రోజున ఇక్కడ.